Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మదా ఏశాల. నేను రాసిన ఈ రొమాంటిక్ లవ్ స్టోరీని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. ఇది ఒక హీరో హీరోయిన్కి సంబంధించిన కథ కాదు. పెళ్ళైన కొందరి మగువల ఫస్ట్ నైట్ మెమరీస్కి సంబంధించిన కథ. వాళ్ళు చెప్పే శ్రీవారి ముచ్చట్ల కథ. ఇక కథలోకి వెళ్ళి ఆ ముచ్చట్లేవో విందామా? శ్రీవారి ముచ్చట్లు భాగం 3. పొండి అత్తయ్య, మీరు మరీను అని సిగ్గుపడిన ఆమె, పడుకున్నా ఎలాగో నిద్ర పట్టేలా లేదు. అందుకని వీళ్ళు చెప్తుంటే విందామని వచ్చాను సంజాయిషీ ఇచ్చుకున్న అపర్ణ ముసిముసిగా నవ్వింది. నీ పని బాగుంది వ్యంగ్యంగా అన్న పద్మావతి, ఈ పాట వద్దుగాని మరో పాట ఏదైనా ఉంటే చెప్పండి అక్కడున్న వాళ్ళని చూసి అడిగింది. అందరూ ఆలోచనలో పడ్డారు. ఒకరికొక ఒక్కొక్క పాట గుర్తుకురాగా వాళ్ళు అది చెప్పారు. అన్నపూర్ణమ్మకి ఏ పాట నచ్చలేదు. ఈ ముసల్దానికి ఎలాంటిది కావాలో విసుక్కుంది పద్మావతి. పెద్దమ్మ, ఇలా కాదు కానీ నేనొక పాట చెప్తాను. నీకిష్టమున్నా ఇష్టం లేకపోయినా ఇది ఓకే చేయాల్సిందే. ఎందుకంటే ఇంతకు మించి ఈ సందర్భానికి తగ్గ పాట మరొకటి లేదు అన్న ఆమె తనకు గుర్తుకు వచ్చిన పాటని చెప్పింది. వావ్, ఇది బాగుంది. నువ్వన్నట్టు సందర్భానికి తగ్గట్టు ఉంది. ఈ పాటనే మన ఆటకి వాడుకుందాం అన్న అన్నపూర్ణమ్మ చివరికి ఈ పాటని ఓకే చేసింది. సరే, ఇక ఇలా పనికిమాలిన కబుర్లు ఆపి ఆటలోకి వెళ్దాం, లేదంటే ఊరకనే తెల్లారిపోతుంది అన్న పద్మావతి, ఉర్వి చెప్పినట్టుగా ఈ పాట విని ఆట ఆడుతూ మీ ఫస్ట్ నైట్ రొమాంటిక్ కబుర్లు చెప్పండి. అలా చెప్పాలి అనుకునే వాళ్ళు అక్కడా ఇక్కడ దూరంగా ఉండకుండా ఇలా వచ్చి ఈ మ్యాట్ మీద రౌండ్గా కూర్చోండి అంది పద్మావతి. తమ పడకగది కబుర్లు చెప్పాలన్న ఉత్సాహం ఉన్న వాళ్ళందరూ వచ్చి కూర్చున్నారు. అలెక్సా, నేను స్టార్ట్ అన్నప్పుడు నువ్వు ఈ పాటని ప్లే చేయాలి అని దానికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది ఉర్వి. ఇంతకు దేనితో ఆడదాం అని వాళ్ళు ఆలోచిస్తూ ఉండగా ఇదిగో దీనితో అంటూ వచ్చింది చంద్రలేఖ. ఈమె అన్నపూర్ణమ్మకు వేలు విడిచిన చెల్లెలికి మనవరాలు. ఆమె కూడా అదే వరుస మనవరాలు అవుతుంది. ఆమె చేతిలో బొండుమల్లె చెండుని చూసి, ఇది నీకెక్కడ దొరికింది ఆరాగా అడిగింది అన్నపూర్ణమ్మ. ఇందాక శోభనం గదిలోకి వెళ్లే ముందు సాంప్రదాయం ప్రకారం ఆడే ఆటను మన కొత్త జంట రియా రుత్విక్ దీంతో ఆడారు కదా, అదే ఇది. అప్పుడు వాళ్లకు ముహూర్త సమయం దగ్గర పడడంతో ఏదో ఆడామా అంటే ఆడాము అన్నట్టు రెండుసార్లు ఒకరిపై ఒకరు విసురుకొని మమ అనిపించారు. అందుకే పూల చెండు కొద్దిగా కూడా వాడలేదు నలగలేదు అని తన చేతిలో ఉన్న పూల బంతిని పైకి కిందికి ఎగరవేసింది చంద్రలేఖ. లేఖ, నువ్వు సమయానికి వచ్చావు, అవసరమైంది తెచ్చావు, మాతో పాటు కూర్చొని నువ్వు కూడా ఆడు అంది అనన్య.
మీతోపాటు కూర్చోగలను. కానీ ఊసులేమీ చెప్పలేను. ఎందుకంటే మాకు ఫస్ట్ నైట్ మీలాగా ఇలా పెళ్ళి అవ్వగానే అలా జరగలేదు హ్యాపీగా మీతో చెప్పుకోవడానికి విచారవదనంతో అంది చంద్రలేఖ. వెంటనే కాకపోయినా ఎప్పుడో ఒకప్పుడు జరిగింది కదా! ఇంకా విచారణ ఎందుకు? ఆ జరిగినప్పటి ముచ్చటే చెప్పు అంది పద్మావతి. హమ్ అని వాళ్ళతోపాటు కూర్చుంది ఆమె. అమ్మో! పిలవని పేరంటానికి ఈవిడ వచ్చిందేంటి? పైగా సిఐడి ఆఫీసర్. మనం ఫ్రీగా ఈవిడ ముందు మన అనుభవాలను, అనుభూతులను పంచుకోగలమా? పక్కనే ఉన్న కృతితో గుసగుసలాడింది యామిని. అదేంటి అక్కా అలా భయపడతావ్? ఆల్రెడీ మీ ఆయన పోలీసాఫీసర్ అయి ఉండగా ఆమె పిరికితనానికి విస్తుపోయిన కృతి యామిని చెవి కొరికింది. అదే కదా నా బాధ. పెనం మీది నుండి తీసి పొయ్యిలో పడ్డట్టుంది నా పరిస్థితి. ఇక నేను డ్రాప్ అయిపోతాను. ఈ పోలీసుల ముందు దొంగలా బిక్కుబిక్కుమంటూ నా తొలిరేయి ముచ్చట్లు చెప్పుకోవడం నా వల్ల కాదు అంది. నిరుత్సాహం ఆమె నిలువెల్లా కమ్మింది. వీళ్ళెంత మెల్లిగా మాట్లాడుకున్నా వీళ్ళ గుసగుసలు చంద్రలేఖకు వినిపించాయి. ఆమె వచ్చి కృతికి, యామినికి మధ్యలో కూర్చుంటూ. భయపడకు యామినీ! నేనెంత సిఐడి ఆఫీసర్నయినా నేనూ ఒక అమ్మాయినే. అందరిలాగే ప్రేమలో పడి పెళ్లి చేసుకున్నదాన్నే. నన్ను మీలో ఒకదానిలా చూడండి. నేను ఆఫీసర్ని అన్న విషయం పక్కన పెట్టండి. ఇప్పుడు నేనేమీ యూనిఫాంలో లేను కదా! మీలాగా చీర కట్టుకుని ఒక యువతిలా ఉన్నాను అంటూ యామిని మెడ చుట్టూ చేతులు వేసి ఆమె తలకు తన తలను ఆనించి తన ఆప్యాయతను వ్యక్తపరిచింది. చంద్రలేఖ అంత చనువుగా తన పక్కన కూర్చుని తనపై చూపిస్తున్న ఆప్యాయతకి యామినిలో ఉన్న భయం పోయింది. ఓకే! నువ్వెలా అంటే అలా అని చిరునవ్వు నవ్వింది యామిని. సరే ఇక ఈ సోది కబుర్లు కట్టిపెట్టి త్వరగా ఆట మొదలు పెడదాం. దానికి ముందు కొన్ని కండిషన్లు, ఆటకు కొన్ని రూల్స్ ఉన్నాయి. అది చెప్తాను అని అందరివైపు చూసింది పద్మావతి. ఏంటి? సరదాగా చెప్పుకునే కబుర్లకు కూడా రూల్సు కండిషన్లా? ఆశ్చర్యపోయింది నందిత. అవునే పిల్లా! ఆట ఏదైనా దానికి కొన్ని నియమాలు ఉండాలి. అయితేనే గాడి తప్పకుండా ఉంటాం. ఇప్పుడు మీరు ఫస్ట్ నైట్ కబుర్లు చెప్పమంటే దానికి ముందు వెనక జరిగిన సోది అంతా చెప్తారు. అదంతా నాకిష్టం లేదు అంది ఆమె. సోది అంటే ఏంటి? బుగ్గమీద వేలు పెట్టుకుని ఆలోచిస్తోంది అలేఖ్య. అబ్బా! ఈ ఇంగ్లీషు మీడియం చదువులేమో కానీ చిన్న చిన్న తెలుగు పదాలు కూడా వీళ్ళకు తెలియదు తల కొట్టుకున్న ఆమె. వేస్ట్ మ్యాటర్ చెప్పొద్దు అంటున్నాను అంతే. సవతితల్లి పెట్టిన కష్టాలు, అత్తా ఆడపడుచు పెట్టిన ఆరళ్ళు ఇలాంటివన్నమాట. పొరపాటున ఇలాంటి విషయాలు చెప్పడం మొదలుపెట్టారు అనుకో వెంటనే వాళ్ళు ఆటలో నుండి ఔట్. ఇక తమ ఫస్ట్ నైట్ కబుర్లు చెప్పే ఛాన్స్ వాళ్ళకి ఉండదు అన్న పద్మావతి ఉర్విని చూసి ఇక మొదలుపెట్టమ్మా అంది.
అబ్బో ఈ రూల్సేవో బాగానే ఉన్నాయి. ఆటలో అవుట్ ఉన్నప్పుడు విన్ కూడా ఉంటుంది కదా! మరి తమ కథను చక్కగా చెప్పిన వాళ్ళకు విన్నర్ ప్రకటిస్తారా? అలా విన్నయిన వాళ్ళకు బహుమతి ఏంటి? దూరంగా కూర్చుని ఉన్న అనామిక అడిగింది. ఏముంది? నాలాగా నీలాగా వాళ్ళు చెప్పే కబుర్లు వింటూ ఎంజాయ్ చేసే వాళ్ళం ఇక్కడ కొంతమందిమి ఉన్నాం కదా! మనమందరం కలిసి విన్నయిన వాళ్ళను మన ఖర్చుతో మరోసారి హనీమూన్ పంపిద్దాం ఓకేనా అంది అన్నపూర్ణమ్మ. బామ్మ! నీ బుర్రనిండా తెలివితేటలే. వింటున్న మాకు బాగానే ఛార్జ్ చేస్తున్నావ్ అనుకుని అనామిక లాగా ఈ ఆటకు దూరంగా కూర్చుని ఉన్న అమూల్య బుగ్గలు నొక్కుకుంది. అలెక్సా స్టార్ట్ అని ఉర్వి అనగానే తూరుపు తెలతెల వారగనే. తలుపులు తెరిచి తెరవగనే చెప్పాలమ్మా శ్రీవారి ముచ్చట్లు తెలపాలమ్మా నువ్వు పడ్డ అగచాట్లు శ్రీవారి ముచ్చట్లు నీ శ్రీవారి ముచ్చట్లు పాట రావడం మొదలైంది. రెడీగా కూర్చుని ఉన్న ఆడవాళ్ళలో తమకెదురుగుండా ఉన్న నందిత మీదికి బంతిని విసిరింది చంద్రలేఖ. ఆమె బంతిని క్యాచ్ పట్టి తనకు ఎదురుగుండా ఉన్న అలేఖ్య మీదికి వేసింది. ఆమె తనకు ఎదురుగుండా ఉన్న ముగ్ధ మీదికి విసిరితే ఆమె తనకు ఎదురుగుండా ఉన్న కృతి మీదికి విసిరింది. కృతి ఉర్వి మీదికి విసిరితే ఆమె తన ఎదురుగుండా ఉన్న యామిని మీదికి విసిరింది. ఇలా అక్కడ కూర్చున్న వాళ్ళు చేతులు మారుతోంది బంతి. పాట పల్లవి అయిపోవడంతో అలెక్సా పాటను ఆపేసింది. బంతి యామిని చేతిలో మిగిలిపోయింది. హే యామిని అక్కా! మొదట నువ్వు నీ ఫస్ట్ నైట్ కబుర్లు చెప్పాలి అంటూ చప్పట్లు కొడుతూ ఆమెను ఎంకరేజ్ చేశారు మిగతా వాళ్ళు. దేవుడా! పోయి పోయి మొదటి అవకాశం నాకే రావాలా అని నెత్తికి చెయ్యి పెట్టుకుంది ఆమె. ఏంటి అక్కా! ఫస్ట్ నైట్ కబుర్లు చెప్పాలని ఉత్సాహంగా కూర్చున్నదానివి మొదటి అవకాశం నీకు రాగానే నీరుకారిపోయావ్ ఆమెకు కుడి పక్కన కూర్చున్న చంద్రిక అంది. నేను మామూలుగా కబుర్లు చెప్పుకోవడమే కదా అని ఇక్కడ కూర్చుంటే పద్మావతి ఆంటీనేమో రూల్స్, కండిషన్లంటూ ఏమేమో చెప్పింది. మరి నాకు పెళ్ళయిన వెంటనే ఫస్ట్ నైట్ జరగలేదు. కానీ ఇంటివాళ్ళ దృష్టిలో జరిగింది. అలాంటప్పుడు ఏమని చెప్పను? పాల గ్లాసుతో శోభనం గదిలోకి అడుగుపెట్టి రాత్రంతా నాలుగు గోడలు చూస్తూ గడిపిన అనుభవాన్ని చెప్పనా? అంది. ఆమె గొంతులో శాడ్ నెస్ తొణికిసలాడింది. అయ్యో యామినీ! నేను పెట్టిన కండిషన్స్ నీకు అర్థం కాలేనట్టుంది. అందుకే నువ్విలా అంటున్నావ్. పెళ్ళయిన తర్వాత అత్తవారింట్లో జరిగిన విషయాలు కాకుండా కేవలం పడకగదిలోని విషయాలు మాత్రమే చెప్పమన్నాను. సరే మనసు చిన్నబుచ్చుకోకు. నీకు ఫస్ట్ నైట్ ఎందుకు జరగలేదు? ఆ తర్వాత ఎప్పుడు జరిగింది? ఆ విషయాలు చెప్పు అంది పద్మావతి. ఇలా అన్నావ్ బాగుంది ఆంటీ. ఇక చెప్తాను చూడు అని ఉత్సాహంగా తన రెండు చేతులు రబ్ చేసుకుని తనలో తానే సిగ్గుపడి రబ్ చేసుకున్న చేతులలో ముఖం దాచుకుంది. అందరూ ఆమెనే చూసి ముసిముసిగా నవ్వుకున్నారు.
కళ్ళు మూసుకొని ఒక్కసారి గతం గుర్తు తెచ్చుకున్న ఆమె. మాది పెద్దలు కుదిర్చిన పెళ్ళి. పెళ్లి చూపులకు పంపించిన గౌతమ్ ఫోటో చూడగానే నాకు బాగా నచ్చాడు. పెళ్లి చూపుల్లో అతనికి నేను నచ్చాను. ఆ తర్వాత మా పెళ్లి జరిగింది. పెళ్లి తర్వాత నోములు, పూజలు, వ్రతాలు అంటూ 3 రోజులు ఇట్టే గడిచిపోయాయి. ఆ తర్వాత ముహూర్తం బాగుందని 4వ రోజు కార్యానికి ఏర్పాట్లు చేశారు అంటూ తన ఫస్ట్ నైట్ కబుర్లు చెప్పడం మొదలుపెట్టింది యామిని. యామిని, కార్యానికి ఈ చీర కట్టుకో అని తెల్లని పట్టుచీర, గులాబీ రంగు అంచు ఉన్న చీరను తెచ్చి ఇచ్చింది మా అత్త మహేశ్వరి. అత్తయ్య, ఈ చీర హెవీగా ఉంది. ఇంత బరువు నేను మొయ్యలేను. నా దగ్గర ఈ చీర ఉంది. ఇది కట్టుకోనా అని శోభనం కోసం ప్రత్యేకంగా నేను కొనుక్కున్న చీరను చూపించాను. పట్టుబట్టలతో కార్యం చేసుకోవడం మా ఇంటి ఆనవాయితీ. కాబట్టి నువ్వు ఇదే చీర కట్టుకోవాలి ఆర్డర్ వేసి దాన్ని నా చేతిలో పెట్టి వెళ్ళింది. నన్ను, నా అవస్థని చూసి సుస్మిత నవ్వింది. సుస్మిత ఎవరో కాదు, నాకు మరదలు, మా వారికి చెల్లెలు. ఆమెకు పెళ్ళయింది. అయిష్టంగానే ఆ చీరను తీసుకుని కట్టుకున్నాను. బాధపడకు వదినా, ఈ చీర నీ ఒంటిమీద ఉండేది ఎంతసేపు చెప్పు? మహా అయితే 10 లేక 15 నిమిషాలు అంతేగా. ఆ తర్వాత అది ఎలాగూ ఏ సోఫా మీదనో లేక నేల మీదనో పడి ఈసురోమని ఏడుస్తుంది. ఆనక మిమ్మల్ని చూసి కుళ్ళుకుంటుంది. మీ మధ్య నేను లేనే అని బాధపడుతుంది అని నన్ను చూసి కన్నుకొట్టి కొంటెగా నవ్వింది. నా తలలో మల్లెపూలను తురిమి అందంగా ముస్తాబు చేసింది. నేను సిగ్గుపడుతుంటే నా బుగ్గలు లాగి, నాకే ఇంత ముద్దొస్తున్నావ్. ఇక మా అన్నయ్య ఈ రాత్రి నిన్ను వదులుతాడా? నాకు డౌటే అని నా బుగ్గ మీద ముద్దు పెట్టి పరాచకాలు ఆడింది ఆమె. నా చేతికి పాల గ్లాసు ఇచ్చి మా పడకగది దగ్గరికి తీసుకెళ్ళి, వదినా నువ్వు లోపలికి వెళ్ళు, అన్నయ్య వెయిట్ చేస్తున్నాడు అని నన్ను అక్కడ వదిలి వెళ్ళింది. ముందుకు వేసి ఉన్న గది తలుపును తోసుకొని లోపలికి వెళ్ళాను. సిగ్గు, బిడియం రెండూ కలగలిపిన అదో రకమైన ఫీలింగ్తో ఉన్న నాకు పెదాలు అదురుతున్నాయి. చేతులు వణుకుతున్నాయి. అడుగులు తడబడుతుంటే కదలలేక తల వంచుకొని ఉన్న నేను గుమ్మం దగ్గరే నిలబడిపోయాను. ఆయన దగ్గరికి వస్తారేమోనన్న ఆశతో ఆగిపోయాను. ఆ తర్వాత ఏం జరిగింది? మీ ఆయన నీ దగ్గరకు వచ్చి నీ చేతిలోని పాల గ్లాసు తీసుకొని నీ నడుం మీద చెయ్యి వేసి మంచం దగ్గరికి నడిపించుకొని వచ్చాడా? క్యూరియాసిటీని ఆపుకోలేక చేతులు నలుపుకుంటూ యామిని చెప్తున్న దానికి అడ్డుపడింది నైనిక. నైనిక శ్రీవల్లి పెద్ద కూతురు. బీటెక్ చదువుతోంది. ఆ అమ్మాయి ఎప్పుడు వచ్చిందో కానీ యామిని చెప్పేది వింటూ నిలబడింది. నైనిక మాటలు విని అందరూ ఆమె వైపు తిరిగారు. నైనిక అడిగినట్టుగా యామిని భర్త ఆమెను దగ్గరికి తీసుకున్నాడా? ఆ రాత్రి వాళ్ళకు ఫస్ట్ నైట్ ఎందుకు జరగలేదు? అసలు గదిలో పెళ్ళికొడుకు ఉన్నాడా? యామిని శ్రీవారి ముచ్చట్లు తదుపరి భాగంలో విందాం.
ఈ కబుర్లు కొనసాగుతాయి. వ్యూవర్స్, ఇది పూర్తిగా కల్పిత కథ. ఎవరిని ఉద్దేశించి రాసింది కాదు. ఈ కథని సరదాగా తీసుకోండి. మీకు నచ్చితే మంచి కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, హైప్ చేయండి. మీరు పెట్టే కామెంట్స్ మరికొన్ని వీడియోస్ చేసేలా నన్ను ప్రోత్సహిస్తాయి. Thank you.